బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సిబిఐ నుంచి మళ్లీ పిలుపు వచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే రెండుసార్లు విచారించిన సిబిఐ మరోసారి ఈ నెల ఇరవై ఆరున తమ ముందు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. అప్పట్లో జూబ్లీ హిల్స్ లో కవిత ఇంట్లోనే స్టేట్మెంట్ రికార్డ్ చేసిన ఇప్పుడు ఢిల్లీకి పిలవడంతో బీఆర్ఎస్ శ్రేణులు టెన్షన్లో ఉన్నాయి. ఆమెను మరోసారి పిలవడానికి మాగుంట రాఘవరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ కారణమని భావిస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోతున్నారు. ఇప్పటికే ఈడీ వరుస నోటీసులపై సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తున్న ఆమెకు ఊహించని విధంగా సిబిఐ నుంచి కూడా పిలుపు వచ్చింది. ఈ నెల ఇరవై ఆరున తమ ముందు హాజరు కావాలని సిబిఐ అధికారులు కవితకు ఈమెయిల్ ద్వారా నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో కవితను సిబిఐ ఇప్పటికే రెండు సార్లు విచారించింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో హైదరాబాద్ బంజారా హిల్స్ లోని ఆమె నివాసంలో ఏడు గంటల పాటు విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు అధికారులు. ఆ తర్వాత ఈడీ విచారణకు కూడా హాజరైన కవిత తాను వాడిన మొబైల్ ఫోన్లను అధికారులకు అందించారు. ఇప్పుడు కవితను సిబిఐ పిలవడానికి కారణం ఈ కేసులో అప్రూవర్ గా మారిన మాగుంట రాఘవరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ అని తెలుస్తోంది. నిందితుల్లో ఒకరైన విజయ్ నాయర్ ఆమ్ ఆద్మీ పార్టీ తరపున వంద కోట్ల రూపాయలు ముడుపులు స్వీకరించినట్టు ఈడీ ఆరోపిస్తోంది. సౌత్ గ్రూప్ లో కవిత, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, శరత్ చంద్ర రెడ్డి ఉన్నారు. ఈడీ నోటీసులను సవాల్ చేస్తూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన కేసుపై సుప్రీంకోర్టు ధర్మాసనం మరోసారి విచారించనుంది. ఈడీ నోటీసులు ఇచ్చిన నెలలోనే ఇప్పుడు సిబిఐకి కూడా నోటీసులు ఇవ్వడంతో బీఆర్ఎస్ వర్గాల్లో టెన్షన్ మొదలైంది. సిబిఐ విచారణకు హాజరు కావాలా, నోటీసులకు సమాధానం ఇవ్వాలా వద్దా అన్న దానిపై కవిత న్యాయ నిపుణులతో సంప్రదిస్తున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల కోసం బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకుంటున్నాయి. కవిత కేసు నీరుగారిపోతుందని వార్తలు వస్తున్నాయి. ఈ టైంలో మళ్లీ నోటీసులు రావడంపై రాజకీయాల్లో చర్చ జరుగుతోంది.